లేకపోతే ఏ పార్టీకి ఓటేశారని కానీ చూడటం ఏమన్నా ఉందా? లేదు కదా. అదేవిధంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు వాళ్ళు మిగిలిన పిల్లలతో పోలిస్తే కాన్వెంట్లో చదువుకునే పిల్లలు వాళ్ళకి మంచి పనికి తీసుకెళ్ళటం వలన చదువులు పోతాయి అనేటువంటి ఉద్దేశంతో ఎంతో కొంత ఇవ్వాలి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఓ మంచి మనసుతో అమ్మఒడి ద్వారా ప్రతి కుటుంబానికి ఓ పదిహేను వేల రూపాయలు చదువుకునే పిల్లలకి ఇస్తా ఉన్నారు. అదేవిధంగా అనేక రకాల వాళ్ళకి ఎంతో కొంత ప్రభుత్వం నుంచి సహాయం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ నేను గత ప్రభుత్వంలో కూడా పనిచేసా కానీ నేనేం చేయలేకపోయా. ఎప్పుడైనా మీ ఊరు వస్తే వ్యక్తిగతంగా ఏదన్నా ఎవరన్నా అడిగితే ఒక ఐదు వందలు వెయ్యి ఇవ్వటం తప్పితే నేను ఎప్పుడు వస్తానో ఎప్పుడు పోతానో ఈ ఊరు నుంచే అని సమాచారం ఉండదు కదా. కాబట్టి నిజంగా పాపం ఎవరికైనా పని ఉన్నా కూడా వాళ్ళు మళ్ళీ gannavaram రావాలి, gannavaram ఆఫీస్కి వచ్చి వెయిట్ చేయాలి. అదే అధికారుల దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళ ఆఫీస్లో ఉండాలి, మనకు అందుబాటులో ఉండాలి, మనం ఛార్జీలు పెట్టుకొని వెళ్ళాలి. ఇప్పుడు అటువంటి ఇబ్బంది ఏం లేదు కదా. మీకు ఏది కావాలనుకున్నా కూడా మీ గడప దగ్గరికి వాలంటీర్లు వస్తున్నారు, మీతో మాట్లాడుతున్నారు, మీతో మాట్లాడి చక్కగా పనిచేస్తున్నారు. సర్పంచ్ గారికి చేదోడు వాదోడుగా ఉండి కలిసి పనిచేసి ఊళ్ళో అర్హులైన వాళ్ళందరికీ కూడా ఏదో రకమైన సహాయం ప్రభుత్వం నుంచి అందజేస్తూ ఉన్నారు. ఈ తేడా అయితే గమనించారు కదా మీరు, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా. మరి ఇప్పుడు ఈ ఆరోగ్య సురక్ష ఉంది. చాలా మంది పెద్దాళ్ళు ఏమంటారంటే ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు అయ్యా బీపీ ఉంది, షుగర్ ఉంది, మందులకి డబ్బులు ఇవ్వంటారు. నేను ఊరికే అడుగుతాను, అక్క నేను వచ్చినప్పుడు ఇట్లా పెన్షన్ వెయ్యి రూపాయలు ఐదు వందలు అట్లా ఉండేది, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రెండు వేల ఏడు వందల యాభై ఇస్తున్నారు కదా, సరిపోవట్లేదా అంటే సరిపోవట్లేదు అయ్యా అనేవాళ్ళు. మందులు కొనుక్కోవటానికి ఇబ్బంది అవుతుంది. లేకపోతే పిల్లలు చూడాలని ఉన్నా కూడా పాపం వాళ్ళకు కూడా స్తోమత ఉండాలి కదా, వాళ్ళకి స్తోమత లేక తల్లిదండ్రులు చూడక హాస్పిటల్కి వెళ్ళలేక ఛార్జీలు పెట్టుకోలేక హాస్పిటల్కి వెళ్తే అక్కడ పట్టించుకోక ఇటువంటి ఇబ్బందులన్నీ ఉంటాయని తెలుసు కాబట్టి ప్రతి గ్రామంలో ప్రతి సచివాలయ కేంద్రంలో ఇట్లా ఒక క్యాంప్ పెట్టి మీ ఇంటి దగ్గరికే డాక్టర్లు వచ్చి, ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఈ పనిలో ఉన్నారు, అధికారులు కానీ డాక్టర్లు కానీ నర్సులు కానీ ఆయాలు కానీ అంగన్వాడీ వాళ్ళు కానీ ఆశా వర్కర్లు కానీ, ఈ టెంట్లో ఎంతమంది ఉన్నామో ఇంతమంది మీకు సహాయం చేయడానికి ఉన్నారు.
సార్ ఎస్ఐ గారు కొంచెం పక్కన పోరా.
కొద్దిగా
ఎక్కి ఎక్కితే నేను ఎక్కితే.
కాదు, వాళ్ళ వీడియో వెనక్కి వెళ్ళిపోతారు. ఇటా
కొంచెం.
పర్లేదు, మేము మేము కొద్దిగా డోర్ ఇచ్చేసాను. కొద్దిగా.